హాయ్, హలో, నమస్తే అండి. అందరు బాగున్నారా అండి? ఈరోజు కూడా సింపుల్ టేస్టీ హెల్దీ రెసిపీతో వచ్చాను. ఏంటంటే బీన్స్ అండి, ఫ్రెంచ్ బీన్స్ ఉంటుంది కదా, ఆ బీన్స్ పప్పు వేసి కర్రీ చేయబోతున్నాం. చాలా బాగుంటది. ముఖ్యంగా చపాతీ రోటీలోకి అయితే చాలా బాగుంటదండి. లంచ్ బాక్స్ కి కూడా సూపర్గా ఉంటదండి. నేనైతే స్టవ్ ఆన్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, రెసిపీ చాలా బాగుంటది. టిప్స్ మిస్ కాకుండా ఉంటది. మీరు చివరి వరకు చూసిండ్రు అనుకోండి, ఓహో చివర్లో ఇవి వేసిండ్రా, దీనివల్లనే నా టేస్ట్ వచ్చింది అనేది అర్థమవుతుందండి. చాలా మంది ఏం చేస్తుండ్రు, స్టార్టింగ్ చూసి స్కిప్ చేస్తుండ్రు, తర్వాత ఇంతే కదా మామూలుగానే చేశారు కదా అని అంటున్నారు. ఓకే అండి, నచ్చకుంటే స్కిప్ చేయండి, పర్వాలేదు. టేస్టీగా కావాలంటే మాత్రం చివరి వరకు చూడండి. 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నా అండి. నూనె వేడైందండి. పోపు దినుసులు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అన్ని కలిపి వేసాను. కొంచెం పోపు మంచిగా వేగిందంటే సూపర్గా ఉంటుంది. మాడకుండా చూసుకోవాలి. తాలింపు దినుసులు ఎప్పుడు కానీ మాడినాయి అనుకోండి, కూర మొత్తం టేస్ట్ మారిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఒక్క ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేశానండి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసుకుందాం. మీడియం సైజ్ ఉల్లిపాయ అండి, కొంచెం ఎక్కువ ఏం కాదు ఉల్లిపాయలు. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఒక 2 రెమ్మల ఫ్రెష్ కరివేపాకు అండి. ఇదే టైంలో 2 పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు కట్ చేశాను. వెల్లుల్లిపాయ అండి, ఒక 10 వెల్లుల్లిపాయ రెబ్బలు కచ్చపచ్చగా దంపాను, అవి కూడా ఇందులో వేసేసుకుందాం. అన్నీ ఒకేసారి వేసుకొని చక్కగా వేంపుకోవడమే అండి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేయొద్దు, వెల్లుల్లిపాయ వేస్తేనే బాగుంటది. ఒకవేళ వెల్లుల్లిపాయ ఇష్టం లేని వాళ్ళు ఇంగువ కూడా వాడుకోవచ్చండి. నేనైతే 2 వేస్తున్నాను ఈరోజు, ఇంగువ కూడా వేస్తాను. చూడండి, తాలింపు చక్కగా వేగింది, ఉల్లిపాయలు కూడా కలర్ స్టార్ట్ అయ్యాయండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువ వేసుకుందాం. నేనైతే ఎల్జీ ఇంగువ వాడుతున్నా, మీరు ఏ బ్రాండ్ అయినా పర్లేదు, మీ ఇష్టము. నచ్చిన వాళ్ళు ఇంగువ వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి. ఇంగువ తినడం కూడా ఆరోగ్యానికి చాలా మంచిది అండి. ఆంటీ వెల్లుల్లిపాయ వేసిండ్రు ఇంగువ వేసిండ్రు అంటే 2 ఫ్లేవర్స్ బాగుంటాయండి, అందుకే 2 వేసాను. కొంచెం పసుపు వేస్తున్నాను. అంతా ఒకసారి కలుపుకోవాలి.
చూడండి, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి బీన్స్ ఇందులో వేసేద్దాం. పావు కేజీ బీన్స్ అండి ఇది. ఇదే టైంలో నానబెట్టిన పెసరపప్పు వేసుకోవాలి. ఒక గుప్పెడు పెసరపప్పు నానబెడితే ఇంత అయిందండి. కరెక్ట్ 1 అవర్ నానబెట్టాను. కొంచెం మంచిగా నానితేనే బాగుంటుంది. మంచి కలిపేసుకోవాలండి. ఉప్పు మాత్రం ఇప్పుడే వేసుకోవాలి, రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. కారం కూడా వేసేసుకుందాం. పచ్చిమిర్చి 2 వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి. మంచిగా ఇవి ముక్కలు పప్పు అంత వేడయ్యి ఇట్లా పొగలు వెళ్ళే వరకు మనము మూత పెట్టకుండా ఇలా ఫ్రై చేసుకోవాలి. తొందరపడి మనం మూత పెట్టేసామనుకోండి సరిగా బీన్స్ ఉడకదు. కాబట్టి బీన్స్ అంతా వేడయ్యేంత వరకు మనం మూత తీసి ఇలా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఒక 1 మినిట్ అయితే వేడవుతుంది. వేడైన తర్వాత పూర్తిగా స్టవ్ సిమ్లో పెట్టేసేయాలి. సిమ్లో పెట్టి మూత పెట్టి మంచిగా పప్పు బీన్స్ మగ్గే వరకు వదిలేయాలండి. చూద్దామండి. చూసారా, మనం ఉప్పు కూడా ముందు వేసాం కదా, చక్కగా నీరు వచ్చేసి అంతా పర్ఫెక్ట్గా ఉడికింది. ఒకవేళ మీకు ఎక్కువ పొడి పొడి అనిపించి ఉడకలేదు అనే డౌట్ వస్తే కొంచెము ఈ టైంలో వాటర్ వేయండి. నేనైతే చెక్ చేస్తా ఒకసారి. పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. సిమ్లోనే ఉడికించాలి. పప్పు మంచిగా నానింది కాబట్టి ఈజీగా ఉడికిపోతుంది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి పొడి కానీ ఎండు కొబ్బరి పొడి కానీ వేసుకోండి. నేనైతే ఎండు కొబ్బరి పొడి వేస్తున్నాను, ప్లేన్ కొబ్బరి పొడి అండి. ధనియాల పొడి ½ టీ స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మూత తీసి పెట్టి ఫ్రై చేయాలి. ఈ కొబ్బరితోటి ఉంటుందండి, భలే ఉంటుంది. బీన్స్ పప్పు కొబ్బరి వేసి ఫ్రై చేస్తే అమోఘంగా ఉంటుంది. పప్పు కూడా ఇగో పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. కొంచెం ఇలా లైట్గా వేగిందంటే కొత్తిమీర చల్లుకోవడమే. ఫ్రెష్ కొత్తిమీర వేసేస్తున్నా, అంతా కలిపేసుకోవడమే అండి.
ఈ వేడికే కొత్తిమీర మగ్గిపోతుంది, ఎక్కువసేపు వేంపాల్సిన పని లేదు. కొంచెం మనం వేసిన కొబ్బరి ధనియాల పొడి వేగిందంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేస్తున్నా అండి. పూరికి కానీ కర్రీ, చపాతీకి కానీ సూపర్ ఉంటుంది. దోశలోకి కూడా భలే ఉంటుంది. ఒక కప్పు కర్రీని మనం ఈజీగా తినేయచ్చండి. కానీ ఈ కర్రీ చేసినప్పుడు మాత్రం సాంబార్ కానీ రసం ఏదన్నా ఒకటి కంపల్సరీ చారు కూరలు ఉండాలండి. ఇలా మంచి కలుపుకొని తింటే ఉంటది, భలే ఉంటదండి ఇది. సూపర్ అసలు. ఒక్క ముద్దతో ఆగే సమస్య లేదు, భలే ఉందండి, చాలా బాగుంది. మనం ఈ కర్రీతోటి కర్రీ ఎక్కువ అన్నం తక్కువ తినవచ్చు. చూసారా, ఒక్క ముద్దతో ఆగిందా? అంత బాగుంటది. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. నచ్చితే బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరికి, చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి.